యువ సామ్రాట నవ సామ్రాట అనేది మీ క్వశ్చన్. నాకు తెలియదు మీ పేరు పెద్దగా, యువ సామ్రాట్ సరే మీ పేరు అది. మీరు బెట్టింగ్ యాప్ల మీద కిల్ బెట్టింగ్ అని సో యుద్ధం ప్రకటించింది మీరు, అది మానేశారు. మళ్ళీ హర్ష సాయిని నాన్న విష్ణు గారు తిట్టారు, అయిపోయింది. రాజకీయాలకు వెళ్ళారు, అక్కడ ఏమైందో ఏమో మనకు తెలియదు. ఇంకొకటి, ఇప్పుడు HK పర్మిట్ మీద ఇంతమంది యుద్ధం చేస్తుంటే మీరు వాళ్ళ తరపున వెళ్ళి నేను ఇక్కడ మచ్చుంది దాని ట్రీట్మెంట్ కోసం వచ్చాను అంటే మీరు బిగ్ బాస్లో ట్రై చేస్తున్నట్టు విన్నాను, అది నిజమో అబద్ధమో తెలీదు. ఒక 3 క్వశ్చన్స్ అన్న మీకు. ఈయోస్ నుంచి వచ్చారు సరే, అక్కడ జాబ్ మానేశారా తీసేశారా సంగతి మాకందరికి తెలీదు, అది మీ పర్సనల్. ఇంకోటి, మరి ఇవన్నీ ఇంత జరుగుతుంది కదా, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు కదా, కష్టపడుతున్నారు కదా, సంపాదించుకొని ఏదో అందంగానో ఏదో అని పోయారనుకోండి, వాళ్ళకి ఏమైనా మనీ సహాయం చేయాలి కానీ మీరే ఎదురుకెళ్ళి చూడండి ఇది వీళ్ళంతా ఫేక్, పవన్ గారు ఫేక్, పూర్ణిమ గారు ఫేక్, మీరందరూ కావాలని నన్ను పిలిచారు, ఇప్పుడు వద్దని నెట్టేశారు. అసలు నీ టిక్ టాక్ వీడియోస్ చూసినా అన్నీ చెక్ చేసిన ఒకరోజు కూర్చొని ఎవరు ఈయన ఏంటి, ఇప్పుడు దా మీరు ఎవరు కూడా నాకు తెలీదు. ఈ వీళ్ళు చెప్తుంటే విన్నా అనమాట, పవన్ గారు వీళ్ళు చెప్తుండేటప్పుడు విన్నా. మీరు బిగ్ బాస్కి ట్రై చేస్తూ ఉంటే పల్లవి ప్రశాంత్ లాగా అడగండి, జనాలు పంపిస్తారు. ఎందుకంటే మీకు 1 lakh దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు యూట్యూబ్లో, మంచి రెవెన్యూ కూడా వస్తున్నారా, మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. జెన్యున్గా ట్రై చేయండి. మీ వీళ్ళేమో HK పర్మిట్ మీద ఇది ఫేక్ అంటే మీరు కాదు ఇది రియల్ అంటే వాళ్ళు మనీ అని పే చేశారా మీకు, లేకపోతే మిమ్మల్ని పిలిచి మా మీద ఇలా వీడియోస్ చేయండి పాజిటివ్గా చేయండి అని, లేకపోతే గీతూ రాయల్ గారు ప్రైవేట్లో పెట్టమంటే సో ఇన్స్టాలో అందరిని బ్లాక్ చేసుకుంటూ వచ్చారా అనేది నా పాయింట్. ఇంకొకటి, మీరు ఏదేదో మాట్లాడతారు, ఆ పూర్ణిమ గారు ఏది చేసి అలానే యాక్షన్ చేస్తారు, అలా ఎలా చేస్తున్నారు మీరు అనేది నా డౌట్. అంటే వీళ్ళు చాలామంది అంటున్నారు మీరు తాగుతారు అది ఇది అంటున్నారు, నాకు అన్నీ తెలియదు, మేము చూస్తే చాలా పద్ధతిగా మారిపోయారు మనిషిలా ఉన్నారు. ఇక యువ సామ్రాట్ అన్న మీకు చెప్పేది ఒకటి, ఎవరి గురించి అంటే ఎవరి గురించి యుద్ధం చేయాలన్నా సరే జెన్యున్గా చెయ్యండి, ఒకలా చేస్తే వాళ్ళకి నెగిటివ్గా ఇంకొకలా చేయకండి. సో బిగ్ బాస్లో ట్రై చేయడం మంచిదే, కాకపోతే అక్కడ వెళ్ళిన వచ్చి చేసేదేం లేదు, మళ్ళీ అదే పని చేసుకుంటున్నారు. మీరు పోయి ఏం చేస్తారు అనవసరంగా, అక్కడ పోయి మీరు చేయాల్సింది ఏం లేదు. ఎందుకంటే అక్కడ యాక్టింగ్ చేయడానికి ఉండదు, మాట్లాడడానికి ఉండదు, మీ ఏజ్కి ఆ బిగ్ బాస్ హౌస్కి అసలు సూట్ కాదనేది నా అభిప్రాయం. ఇది అనమాట మీ గురించి. సో ఈ HK హాస్పిటల్కి వెళ్ళారో, పర్మనెంట్ మేకప్కి వెళ్ళారో, మీరు దేనికి వెళ్ళారో, వాళ్ళు డబ్బులు ఇచ్చారో, మీరు ఏమన్నారో, లేకపోతే సిరిగానే చూడ్డానికి వెళ్ళారో అనేది మీ ఒపీనియన్. కాకపోతే అంతమంది ఎందుకు అది ఫేక్ అన్నప్పుడు నిజంగా మాట్లాడండి, వాళ్ళ మీద నెగిటివ్గా పోయి ఎక్కడ పోయి రీల్ చేసి పెట్టడం, నేను దీనికోసం వచ్చా, ఆమె ఫేక్, ఈమె ఫేక్, పూర్ణిమ గారు ఫేక్ అంటే సరే పూర్ణిమ గారు కుమ్మక్కై చేస్తున్నారా అది మనకు సంబంధం లేని విషయం. మీరు ఒక మంచి కామన్ మ్యాన్, మంచిగా ట్రై చేయండి బిగ్ బాస్ హౌస్కి. సో 11 అయినా 15కైనా వెళ్తానన్నది నా ఉద్దేశం అనమాట ఇది.